మహాత్ముడు జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలాంటి నాయకులనే మనం చూసాం. ప్రప్రథమంగా గిరిజన జాతి నుంచి విప్లవకారులు ఉన్నారు, స్వాతంత్ర ఉద్యమంలో వారు కూడా అసువులు బాచారు అని ఈ దేశంలో ఉన్న గిరిజనులకి గుర్తించి వారి నాయకుల్ని తెలియజేస్తున్న నరేంద్ర మోడీ ప్రధానమంత్రికి నేను ప్రప్రథమంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రతి జిల్లాలో కూటమి ప్రభుత్వం ఈ విధంగా గిరిజనుల కోసం కూడా గిరిజన స్వాతంత్ర సమరయోధులు ఉన్నారని, వారి అభివృద్ధి జరగాలని ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి వెన్నెముకలుగా ఆదిమవాసులే ఉన్నారు. వీరందరినీ గుర్తుపెట్టుకొని పదహైదు రోజులు వారి కోసం కేటాయించడం అంటే ఈ కూటమి ప్రభుత్వానికి చేతులెత్తి మొక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాగే ఉంటే ప్రశ్నించే తత్వం లేని గిరిజనుల్ని అభివృద్ధి చేయడానికి ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశంలో నరేంద్ర మోడీ గారు అవకాశాలు కల్పించి వారికి ఉపాధి కల్పించడానికి అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు వారి ఐదు వందల కుటుంబాలున్న ప్రదేశాలలో జువా అనే పథకాన్ని తీసుకొని వస్తున్నారు. అందువల్ల వారి కాలనీల్లో, గూడెల్లో, తాండాల్లో మౌలిక సదుపాయాలు వస్తాయి, మంచినీరు వస్తుంది, రోడ్లు వస్తాయి. వారికి ఉపాధి కల్పించే దశగా ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆ ప్రవే ప్రవేశపెట్టిన పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అమలుపరచడానికి సంసిద్ధమై దాన్ని అమలుపరిచే దశగా అనేక ప్రణాళికలు ఎంపీ గారు గిరిజనుల కోసం గిరిజన ప్రాంతం నుంచి వచ్చి ఆమె అనేక సంక్షేమ పథకాల కోసం, వారి హక్కుల కోసం పోరాటం కూడా చేస్తుందనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మొట్టమొదటగా ఆవిడ గారి తండ్రి నందమూరి తారక రామారావుకి అధికంగా యాభై ఐదు శాతం పన్నులు అడిగితే దాన్ని వ్యతిరేకించి తిరుగుబాటు చేసి తెల్లవారిపై తెల్లదొరలపై తిరుగుబాటుతో వారిని తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడిందంటే చదువు, చదువుతోనే మీ అందరూ అభివృద్ధి చెందుతారనేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.